Fasting and digestion ఏది బెటరు, ఏది రిస్క్ ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. నేను doctor Ravishankar Reddy, gastroenterologist, working in Yashoda Hospital, Malakpet. Fasting అంటే మనం కొన్ని రోజులు భోజనం చేయకుండా ఉండడము, లేకపోతే కొద్దిగా తగ్గించి తినడం. దీంట్లను రెగ్యులర్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే ఎవరైతే వారు చేసేవాళ్ళు ఫైవ్ టు టూ అంటే ఐదు రోజులు కంప్లీట్ మీల్, రెండు రోజులు చాలా తక్కువ మీల్ అంటే around five hundred to six hundred calories తీసుకొని ఆ ఫాస్టింగ్ని చేస్తారు. కొంతమంది day to day fasting means one day they will eat significant amount, అంటే మొత్తం చాలా వరకు నార్మల్ డైట్ తీసుకుంటారు. రెండో రోజుకు వచ్చేకల్లా రిస్ట్రిక్టెడ్ అమౌంట్ అంటే five hundred six hundred calories తీసుకుంటారు. ఇది ఒక టైప్ ఆఫ్ ఫాస్టింగ్. రెండో type of fasting intermittent fasting అంటారు. అంటే ఏంటంటే ఆల్మోస్ట్ పన్నెండు నుండి పదహారు గంటల వరకు ఒక రోజులో ఏం తినకుండా ఉంటారు, నెక్స్ట్ మీల్ తీసుకుంటారు. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. దీంట్లలో ఏం అంటే బెనిఫిట్ ఏమొస్తుందంటే దీంట్లతో బ్లడ్ ప్రెషర్ అంటే బీపీ అటువంటివి తగ్గడము, షుగర్ కంట్రోల్ బాగా రావడము, బరువు తగ్గడము, కొంతమందికి క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటాం, అంటే పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా వరకు కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అట్లని అందరూ చేయొచ్చా? ఇది చేయలేరు. ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వాళ్ళు, పాలిచ్చే తల్లులు ఉన్నారు వాళ్ళు, కొంతమందికి డయాబెటీస్ ఉండి సరిగా కంట్రోల్ లేని వాళ్ళు, క్రానిక్ డిసీజెస్ అంటే ఎక్కువ హార్ట్ డిసీజ్ సిగ్నిఫికెంట్ ఉంది, ఎవరికైతే కిడ్నీ డిసీజెస్ ఉన్నాయి, లివర్ డిసీజ్ ఉంది, అటువంటి వాళ్ళు ఫాస్టింగ్ చేయడం అంత మంచిది కాదు, అంటే అట్లీస్ట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. కొంతమంది ఓవర్ ఈటింగ్ కెపాసిటీస్ అంటే ఈటింగ్ డిజార్డర్స్ అని కొన్ని ఉంటాయి, అటువంటి వాళ్ళు కూడా చేయడం మంచిది కాదు. Thank you.
Like, comment, and subscribe for more health updates.